గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది లోక్సభ ఎన్నికల్లో ఆరు లక్షల ఓట్లు తేడా వచ్చింది. అంటే ఈసీ సమర్పించిన ఓట్లు శాతం కన్నా ఇవి తేడా రావటం ఒక సర్వే సంస్థ దీని మీద స్వచ్ఛందంగా కేసు ఫైల్ చేసింది. దేశవ్యాప్తంగా లోక్సభ జరిగిన లోక్సభకు జరిగిన ఎన్నికల ఫలితాల్లో ఆల్రెడీ ప్రభుత్వాలు కూడా ఏర్పడిపోయినాయి. కానీ ఈ సర్వే సంస్థ ఇలా చెప్పిన శాతానికి వచ్చిన ఓట్లకి సంబంధం లేదని చెప్తుంది. ఈ ఓట్లు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ అలాగే ఒరిస్సాలో తేడా ఎక్కువ ఉంది. అలాగే యూపీలో కూడా ముప్పై వేల పైన తేడా ఉంది. అలాగే దశల వారీగా ఓట్ల శాతం ఈసీలో ఈసీ అప్పట్లో నిరాకరించింది. అలాగే సుప్రీంకోర్టు కూడా తదుపరి తదుపరి విచారణ సిద్ధం కాలేదు. కానీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఈ ఓట్లు తేలవలసిందని ఒక స్వచ్ఛంద సంస్థ ఫెర్ డెమోక్రటిక్ అనే సంస్థ దీని మీద ఇలా కేసు కంపల్సరీ విచారణ జరగాలి అని కోరుకున్నది. అలాగే ఎన్నికల్లో నమోదైన పోలింగ్ శాతాన్ని, కౌంటింగ్ చేసిన ఓట్ల శాతాన్ని డేటా విడుదల చేసింది. దీని ప్రకారం పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు మధ్య ఆరు లక్షలు తేడా ఉంది. అలాగే దేశంలో నూట మూడు వందల అరవై రెండు నియోజకవర్గాల్లో ఈవీఎంల ద్వారా నమోదు అయిన ఓట్లు చాలా లెక్కించలేదని ఏడిఆర్ ఆరోపించింది. అంటే ఈ సంస్థ జగదీష్ చోకర్ది. ఈ సంస్థ ఇలా చాలా వరకు లెక్కించలేదని ఆరోపించింది. అలాగే దీంతో పోలింగ్ కౌంటింగ్ మధ్య తేడా ఐదు లక్షల ఐదు యాభై వేల ఓట్లు తేడా ఉందని చెబుతుంది. నూట డెబ్బై ఆరు సీట్లలో ఈవీఎంల ద్వారా నమోదైన ఓట్ల కంటే దాదాపు ముప్పై ఐదు వేల ఓట్లు ఎక్కువగా లెక్కించినట్లు ఏడీఆర్ పేర్కొంది. ఐదు వందల ముప్పై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాలు పోలిన ఓట్లకి ఓట్ల సంఖ్యకు మధ్య వ్యత్యాసం ఉందని ఎన్నికల సంఘం సొంత గణాంకాలు చెబుతున్నారు. ఏడీఆర్ వ్యవస్థాపకుడు జగదీష్ చోకర్ తాజాగా ఎన్డీటీవీకి తెలిపారు. దీనిపై ఈసీ స్పందించాలని ఆయన కోరారు. అంటే దీనిపై ఈసీ స్పందించాలని ఈ సంస్థ ఎన్డీటీవీకి చెప్పి కోరారు. అలాగే ఏ ఏ ఎక్కడెక్కడ తేడాగా ఉంది అన్నదే చెప్దాం. మరోవైపు విడుదల చేసిన ఈ తేడా ఆంధ్రప్రదేశ్లో ఎనభై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లు తేడా ఉంది అని చెప్పింది. అలాగే యూపీలో యూపీలో వచ్చేటప్పటికి ముప్పై వేలు, అలాగే ఒడిశాలో యాభై మూడు వేలు ఓట్లు తేడా ఉన్నాయి అని ఈ సంస్థ చెప్తుంది. అలాగే తెలంగాణలో పద్నాలుగు వేల ఓట్లు తేడా ఉందని ఈ సంస్థ చెప్తుంది. అంటే ఓట్లు ఎక్కడ తేడా వచ్చింది అన్నది మాత్రం ఈ సంస్థ గట్టిగా అడుగుతుంది. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా దీని మీద చెప్తూనే ఉంది, పేపర్లో రాస్తుంది ఆరు లక్షల ఓట్లు తేడా ఉందని సాక్షి పేపర్లో రాసింది. నెక్స్ట్ వాళ్ళకి రిలేటెడ్గా ఉన్న మీడియా సంస్థలన్నీ కూడా ఆరు లక్షల ఓట్లు తేడాగా ఉన్నాయని చెప్తుంది. అలాగే ఏపీలో మొదటి ప్లేసు ఏపీ ఉందని చెప్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఈ ఇది విచారణ జరుగుతుంది కదా, ఏమవుతుందో చూద్దాం.